సదాశివపేట మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామ శివారులోని వెంకటాచల దివ్యక్షేత్రం ముక్కోటి ఏకాదశి ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ కమిటీ చైర్మన్ చెల్వేరి వెంకటేశం గురువారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా భక్తులు స్వామివారిని దర్శించుకోవాలని అన్నారు. శుక్రవారం రాత్రి భజనతో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. శనివారం ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, ఐదు గంటలకు ఉత్తర వైకుంఠ ద్వార ఆరాధన, పల్లకి సేవ నిర్వహించినట్లు పేర్కొన్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు.
సమస్త భక్తజనులకు తెలియజేయడం ఏమనగా, శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో కందాడై వరదాచార్యుల వారి యొక్క ఆజ్ఞానుసారం రేపు అనగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున వైకుంఠ ఏకాదశి అనగా ముక్కోటి ఏకాదశి కూడా అని పిలుస్తారు. ఆ ఉత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ వెంకటాపురంలో వెలిసి ఉన్నటువంటి స్వయంభూ అద్భుత వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఉత్తర ద్వార దర్శనం ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఆలయ కమిటీ మరియు సద్భక్తుల యొక్క సహాయ సహకారాలతో సర్వాంగ సుందరంగా ఆలయాన్ని తీర్చిదిద్దారు. రేపు అనగా శనివారం రోజున ఉదయం ఐదు గంటలకు స్వామివారి యొక్క ఆరాధన, తర్వాత పల్లకీ సేవ ప్రారంభమవుతుంది. అటు తర్వాత ఉత్తర ద్వార దర్శనానికై సమస్త భక్తజనులకు ప్రవేశం ఉంటుంది. అందరు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొనగలరు. సదాశివపేట నుండి ఉచిత బస్సులు కూడా ఇక్కడ ఈ గుడి వరకు ఏర్పాటు చేయడైంది. భక్తాదులంతా ఈ విషయాన్ని గ్రహించి ఆ స్వామివారి యొక్క సేవలో పాల్గొని తరించగలరని ప్రార్థన. సద్భక్తులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, తను మన ధన రూపంలో ఈ ఆలయానికి చేయూత సహాయ సహకారాలు అందించి అద్భుత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సర్వాంగ సుందరంగా మలచుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. ఇట్లు శ్రీ వెంకటాపురం సద్భక్త మండలి, సదాశివపేట సద్భక్త మండలి కమిటీ మరియు సమస్త భక్తజనుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ మహిళా గ్రూప్ అందరూ ఒక రెండు వందల మంది దాకా మేము సేవ చేసుకుంటున్నాం. పువ్వులు గుచ్చడం కానీ, ముగ్గులు వేయడము, దీపాల అలంకరణ చేయడము, ఇక్కడ మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ సేవలో పాల్గొంటున్నాం. మీకు ఎన్ని పనులున్నా, ముక్కోటి పనులున్నా ఆ ముక్కోటి ఏకాదశి దర్శనం చేసుకొని ఆ వెంకటేశ్వర కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి.
ఈ రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తుల రాక కోసం ఈ రేపు భక్తులు రాక కోసం భారీ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆలయ కమిటీ తరపున. గత కొన్ని రోజుల నుండి, ఒక వారం రోజుల నుండి ఈ కా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ ఉంటుంది. అదేవిధంగా నా ఐదు గంటలకు ఉత్తరద్వార దర్శనం ఉంటుంది. అదేవిధంగా భక్తులకు గాంధీ చౌక్ నుండి ఉచిత బస్సు గిట్ట ఏర్పాటు చేయడం జరిగింది ఆలయ కమిటీ తరపున. అదేవిధంగా భక్తులకు సకల సౌకర్యాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకు దినదిన అభివృద్ధి చెందుతుంది కాబట్టి తన మన ధనములతోటి తన మన ధనములతోటి రాగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
రేపు అనగా ఇరవై మూడో డేటు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి ఇక్కడికి ఈ ఆలయానికి భక్తులు ఒక యాభై వేల భక్తుల వరకు మేము వస్తారని ఆశిస్తూ ఉన్నాం. అందుకు అందరూ సహకరించాలి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, పాత్రికేయులు, మీడియా మిత్రులు, పెద్దలు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ మాకు సహకరించి మా యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించగలరని కోరుచున్నాం. జై శ్రీరామ్.